Hello viewers, welcome to V channel. ఈరోజు మనం సొరకాయ కర్రీని ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా చేయండి, రుచిగా కమ్మగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయిలో 2 టీ స్పూన్ శనగపప్పు, 2 టీ స్పూన్ మినపపప్పు వేసి లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. లేదంటే పప్పు పై పైన మాత్రమే ఫ్రై అయ్యి లోపలి వరకు ఫ్రై అవ్వదు. అందుకే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల పప్పు లోపటి వరకు ఫ్రై అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోనే 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలని వేసి ఇవి మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు మగ్గేంత వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు కర్రీ కోసం ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ వేసి మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో సొరకాయ తీసుకున్నాను. సొరకాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. అంతలోపు వేయించి పెట్టుకున్న పప్పుని పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే చల్లారిన ఆనియన్స్, టమాటాలు, 1.5 టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మూత తీసి సొరకాయ ముక్కలు ఉడికాయో లేదో చూసి మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనే ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలు మొత్తం ఉడికిన తర్వాతనే ఈ పేస్ట్ వేయాలి, లేదంటే ఈ పేస్ట్ వేసిన తర్వాత అయితే అస్సలు సొరకాయ ముక్కలు ఉడకవు. తర్వాత మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఎక్కువ వాటరే యాడ్ చేయండి, ఎందుకంటే మనం వేసిన పప్పు పొడి వల్ల ఈ కర్రీ అనేది చల్లగా అయిన తర్వాత గట్టిగా అవుతుంది. చూసారా, ఎంతో సింపుల్గా ఉండే sorakaya curry రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.